అందరికీ ప్రభు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. బైబిల్లో రాయబడినటువంటి సంగతులను సరిగా అర్థం చేసుకోలేక షాలేము రాజు గారు తప్పుడు భావజాలాన్ని, బైబిల్లో రాయబడిన వాటిని తప్పుడుగా బోధించినటువంటి బోధను ఖండిస్తూ, సరిచేస్తూ, అబద్ధాన్ని ఎలా వక్రీకరించాడో మీకు వివరిస్తూ నిజాన్ని తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాను. ఏమంటే మనకు మూడు లోకాలు ఉన్నాయండి. మూడు లోకాలు ఉన్నాయి. ఏంటిది మూడు లోకాలు ఏమేమి అని మనం ఆలోచించినప్పుడు, మొదటి లోకం పరలోకం, రెండవది మానవ లోకం, మూడవది పాతాళ లోకం. మూడు లోకాలు మనకి తెలుసండి. దీని గురించిన ప్రస్తావన బైబిల్లో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంది. ఒకసారి మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ అని చూడండి. మనకి ఎన్ని లోకాలు కనపడుతున్నాయి? మూడు లోకాలు కనపడుతున్నాయి. పరలోకము, మానవలోకము, మానవలోకానికి కిందున్న లోకం పాతాళ లోకం. మూడు లోకాల గురించి చెప్తున్నాడు. ఈ మూడు లోకాల గురించిన వివరణ అతను ఇస్తూ, పరదేశిని గురించి వివరణిస్తూ, పరదేశి ఇప్పుడు మరొక లోకానికి షిఫ్ట్ అయింది అంటున్నాడు. అంటే పరదేశి ఎక్కడుంది? పాతాళ లోకంలో అదొక భాగం. పాతాళ లోకంలో రెండు స్థలాలు ఉంటే అందులో ఒక స్థలం నరకం, ఒక భాగము పరిశుద్ధులు ఉండేటువంటి చోటు, అదే పరదేశి. ఈ పరదేశట మరొక చోటుకు షిఫ్ట్ అయిందట. ఒకసారి ఇప్పుడు ఆ వీడియో క్లిప్ చూద్దాం మనం. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి.
సత్యం అర్థమైన తర్వాత, రక్షకుడా నీ కొరకే మేము ఎదురు చూచాము, మెస్సియా ప్రభువా నీ కొరకే మేము ఎదురు చూసాము నాయన. రైట్, అందుకే నేను వచ్చాను, రండి, ఇక మీరు ఇక్కడ ఉండే అవసరం లేదు, మీ అందరినీ నేను అక్కడికి తీసుకెళ్తానని. ఎక్కడికి తీసుకెళ్ళాడు? మూడవ ఆకాశంలోకి తీసుకెళ్ళాడు. ఇప్పుడు అక్కడుంది పరదైసు. యేసు సిలువలో ప్రాణం పెట్టక మునుపేమో పరిశుద్ధుల విశ్రమ స్థానం పరదైసు అనేది భూమి కింది భాగంలో ఉంది. ప్రాణం పెట్టి చెరను చెరగా కొనిపోయి మూడవ ఆకాశంలో పెట్టాడు. మూడవ ఆకాశంలో పెట్టాడు అంటానికి లేఖనాధారం ఏంటంటే 2 కొరింథీ పత్రిక, కొరింథీయులకు పౌలు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే మాటలు రాసి ఉంటాయి.
అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది.
కానీ వచ్చింది
ప్రభు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చి చెప్పుదును.
చెప్పు.
క్రీస్తునందున్న యొక్క మనుష్యుని నేను ఎరుగుదును. అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
అదిగదిగదిగో మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. మూడవ ఆకాశం అన్నది ఒక అడ్రస్ చూపిస్తున్నాడు చూడండి, దాన్ని గుర్తుపెట్టుకుని. మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
చదువు.
అతడు శరీరంతో కొనుపోబడినో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడినో అది దేవునికే తెలియను. అట్టి మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనిపోబడి.
అది లెక్క. మూడవ ఆకాశము అని మళ్ళీ ఎక్కడ కొనిపోబడ్డాడు అన్నాడు? పరదైసులోనికి. అంటే ఈ పరదైసు అనేది ఎక్కడ ఉంది? మన కళ్ళ ముందు కనపడుతున్న ఆకాశం మొదటి ఆకాశం, దానిపైన రెండవ ఆకాశం, ఆ పైన ఉంది మూడవ ఆకాశం. ఆకాశం ఒక్కటి కాదు, చాలా ఉన్నాయి.
చూసారండి ఏం చెప్పాడో? చూసారా ఏం చెప్పాడో? యేసుక్రీస్తు శిలువలో మరణించి చెరను చెరగా కొనిపోయాడు. మొదటిగా ఆయన భూమి యొక్క క్రింది భాగంలోకి వెళ్ళినట్టు, ఆ తర్వాత పరలోకానికి వెళ్ళిపోయినట్టు మనకి బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఇప్పుడు ఒక తప్పుడు సందేశం, తప్పుడు భావజాలం క్రైస్తవ సమాజంలో ఏముందంటే, యేసుక్రీస్తు చనిపోక మునుపు అందరూ కూడా పాతాళ లోకంలోని పరదేశిలో ఉన్నారు నీతిమంతులు, అనీతిమంతులైతే పాతాళ లోకంలో నరకంలో ఉన్నారు అన్నది అంతవరకు అందరూ కూడా అంగీకరిస్తారండి, చనిపోయేంత వరకు. ఆయన ఎప్పుడైతే చనిపోయి పాతాళ లోకానికి పరదేశికి వెళ్ళిపోయాడో, ఆ పరదేశంలో ఉన్నటువంటి ఆత్మలన్నిటినీ కూడా చెరను చెరగా తీసుకుని పరలోకానికి వెళ్ళిపోయాడు అన్నది ఒక తప్పుడు వాదన ఉందండి మన క్రైస్తవ సమాజంలో. అంటే పరదేశిని దేవుడు షిఫ్ట్ చేశాడట మరొక చోటకి, అదే కదండి మనకు కనపడుతుంది. దానికి ఆయన ఇస్తున్నటువంటి రెఫరెన్స్ ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 12వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు చదువుతున్నాడు. నేను చదువుతున్నాను చూడండి. అతిశయించుట నాకు తగదు, కానీ అతిశయించవలసి వచ్చెను. ప్రభు దర్శనమును గూర్చియు ప్రత్యక్షతను గూర్చియు చెప్పుదును. క్రీస్తునందున్న ఒక మనుషుని ఎరుగుదును, అతడు 14 సంవత్సరాల క్రిందట మూడో ఆకాశమునకు కొనిపోబడెను అనుంది. మూడో ఆకాశాన్ని కొనిపోబడెను అని బైబిల్లో ఉంది కనుక, ఇదిగో యేసుక్రీస్తు శిలువలో మరణించినప్పుడు ఈ పరదేశంలో ఉన్నటువంటి ఆత్మలన్నిటినీ ఇదిగో పరలోకము అనేటువంటి మూడో ఆకాశానికి తీసుకుపోయాడు అని అంటున్నాడు. ఏమంటే పరలోకం అనేది మూడో ఆకాశం కాదండి, పరలోకమే మొదటి ఆకాశం. మీరు ఎలా చెప్పగలరండి అని అంటారా? మనకి 3 ఆకాశాలు ఉన్నాయి, 3 లోకాలు ఉన్నాయి. 3 ఆకాశాలు, 3 లోకాలను 3 ఆకాశాలతో పోల్చాడు దేవుడు. మూడో ఆకాశమును కొనిపోబడనని 12వ అధ్యాయములో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం రాయబడి ఉంది కదా. లేదు లేదండి, మూడో ఆకాశం అంటే పరలోకం అంటే అంటానికి మనకు ఆధారం ఉంది. మూడో ఆకాశం అంటే పాతాళలోకమే అని నేను మీకు నిరూపిస్తాను చూడండి, నిరూపిస్తాను చూడండి. అపోస్తల కార్యగ్రంథం ఒకసారి మనం చూడగలిగితే 2వ అధ్యాయం 34వ వచనంలో, 2వ అధ్యాయం 34వ వచనంలో దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, ఈ మాట ఎప్పుడు రాయబడింది? ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత, యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత పేతురు గారు పెంతెకోస్తు పండుగ దినాన్న చేస్తున్నటువంటి ప్రసంగం ఇది. పస్కా పండుగకు పెంతెకోస్తు పండుగకు మధ్యలో ఒక 49 రోజులు, 50వ రోజు పెంతెకోస్తు అంటే 50వ అని అర్థం. పస్కా పండుగ నుంచి 50 రోజులు లెక్కించుకుంటూ వస్తే 50వ రోజు వచ్చేదే పెంతెకోస్తు పండుగ. ఈ పెంతెకోస్తు పండుగ రోజున చూడండి ఏమని మాట్లాడుతున్నాడు ఆయన. అప్పటికే యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. కానీ దావీదుని గురించి చూడండి ఏమంటున్నాడు యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత కూడా, ఇదిగో దావీదు పరలోకమునికి ఎక్కిపోలేదు. మరి ఎక్కడున్నాడు దావీదు? నీతిమంతులుండే విశ్రమ స్థలం అదే పరదేశి పాతాళ లోకంలో ఉంది, అక్కడున్నాడు. నీతిమంతులుండే స్థలం అది, పాతాళ లోకంలో విశ్రమించే స్థలం, పరదేశి అని పేరు దానికి. అనీతిమంతులకు ఒక చోటు ఉంది, అది నరకం అని పేరు దానికి. అందులో ఉన్నారు, అందులో ఉన్నారు. యేసుక్రీస్తు చెరను చెరగా తీసుకుని పోయాడంటే ఈ నీతిమంతులందరినీ పరలోకం తీసుకెళ్ళిపోయాడు, ఈ పరదేశిని కాస్త అక్కడికి షిఫ్ట్ చేశాడు అని అంటున్నాడండి. అది తప్పండి. మరొక ఆధారం కూడా మీకు నేను చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం చూడండి, 13వ వచనం. ఈ మాట కూడా ఎప్పుడు రాయించాడు దేవుడు? హెబ్రీ పత్రిక ఎప్పుడు రాయబడింది? యేసుక్రీస్తు పునరుద్ధానుడైపోయిన తర్వాత, ఆయన పరలోకానికి చేర్చుకోబడిన తర్వాత కొంతకాలానికి పౌలు గారు సేవలోకి వచ్చాడు. అప్పుడు ఆయన సంఘాలు కడుతూ సేవ చేస్తున్న కాలంలో దేవుడు రాయించాడు ఆయన చేత. ఓకే చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో ఉన్న సారాన్ని చదువుకుందాం. వీరందరూ అని అన్నాడు. వీరందరూ అంటే ఎవరు? విశ్వాస వీరులు, లేదంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు. వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించకపోయినను. ఏ వాగ్దాన ఫలము? దేవుడు మనకి ఒక వాగ్దానం ఇచ్చాడు. పాత నిబంధనలో ఒక ఆరికొక వాగ్దానం. ఇశ్రాయేలులకు దేవుడు వాగ్దాన భూమిని వాగ్దానం చేశాడు. వాగ్దాన భూమిని వాగ్దానం చేశాడు. వారికి ఒక దేశం ఇస్తానని చెప్పాడు. అది వారికి వాగ్దానం. ఆ వాగ్దానం పరలోకానికి సాదృశ్యంగా ఉంది. ఈ నీతిమంతులైన వారు ఇప్పుడున్న నీతిమంతులకు యేసుక్రీస్తు తర్వాత నీతిమంతులుగా యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి తన ప్రాణం పెట్టి అందరినీ రక్షణ మార్గంలో నడిపించిన తర్వాత, నడిపించడానికి తన ప్రాణం పెట్టాడు కదా. అలా ఎవరైతే యేసుక్రీస్తు మార్గంలోనికి వచ్చి రక్షణ పొందారో ఆ నీతిమంతులందరికీ ఒక వాగ్దానం ఉంది. నిత్య జీవం ఇస్తానన్నదే దేవుడు మనకు చేసిన వాగ్దానం.
ఇప్పుడు ఆ వాగ్దానాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ వాళ్ళు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుడిచ్చినటువంటి వాగ్దత్త దేశంలో అడుగుపెట్టారు. అడుగుపెట్టి కూడా వాళ్ళు ఎలా ఉంటున్నారంటే డేరాలు టెంట్లు వేసుకొని, డేరాలు వేసుకొని పరదేశులుగా వాగ్దాన భూమిలో జీవించారని ఇక్కడ రాయబడి ఉంది. అంటే దేవుడిచ్చినటువంటి వాగ్దాన భూమిలో వారు పరదేశులుగా బ్రతికారట. ఆ వాగ్దానం కంటే ఆ వాగ్దానం గొప్పదని ఎదురు చూశారటండి వాళ్ళు. ఆ పరలోకం కోసం ఎదురు చూశారటండి వాళ్ళు. అదే ఇక్కడ చెప్తున్నాడు, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించకపోయినను దూరము నుండి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారయో మృతి పొందిరి. ఎలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నారని విశదపరుచుతున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకుని యెడల మరలా వెలుటకు వీలు కలిగి ఉండును. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు అని రాయబడింది చూడండి. వాళ్ళు పరలోకం కోసం ఎదురు చూశారటండి వాగ్దాన భూమిలో ఉండి. అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కూడా ఆ వాగ్దానాన్ని అనుభవించలేదు. చూసారండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 39, 40 కూడా మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 39, 40. అట్టివారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారై మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను కనుక వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించలేదు. వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించలేదు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులే కాదు, విశ్వాస వీరులలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ వాగ్దానంలో ఇంకా ప్రవేశించలేదంటే పరలోక ప్రవేశం జరగలేదు. ఈ పరదేశులో ఉన్నటువంటి వారందరినీ తీసుకెళ్ళేసి మరొక చోట దేవుడేం పెట్టలేదు. వాళ్ళందరూ పాతాళ లోకంలో ఉన్నటువంటి పరదేశులో ఉండి ఆ వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారండి. అది యేసు రాకతోనే, రెండవ రాకడతోనే సాధ్యమవుతుందండి. అప్పటిదాకా అందులో వాళ్ళు విశ్రమించాలండి, విశ్రమించాలండి, విశ్రమించాలి. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. క్రీస్తునందున్న ఒక మనుషుణ్ణి నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరాల క్రితం మూడో ఆకాశమునకు కొనుపోబడను. అంటే మూడో ఆకాశం అంటే ఏమని చెప్పుకోవాలి ఇప్పుడు మనం? పాతాళలోకమే మూడో ఆకాశం అని చెప్పుకోవాలి. పాతాళలోకం మూడో ఆకాశమైనప్పుడు మానవలోకం ఏ ఆకాశం అవుతుంది? మానవ లోకం ఈ విశ్వం అంతా ఈ ఆకాశం అవుతుందండి. పరదేశిని తీసుకెళ్లి మూడో ఆకాశంలో చేర్చాడు. మూడో ఆకాశం అంటే పాతాళ లోకమే, అది పరలోకం అనుకుంటున్నాడు మళ్ళీ ఆయన అమాయకంగా.
మూడు ఆకాశాలను గురించినటువంటి వివరణ తెలియదు. యేసుక్రీస్తు చనిపోయి చెరను చెరగా తీసుకొని పోయాడు అంటే ఆ చెర అంటే ఏంటో తెలియదు అయ్యగారికి. ఈ పరదేశంలో ఉన్న వారందరినీ తీసుకెళ్ళేసి పరదేశిని మొత్తం ఇంకో చోట షిఫ్ట్ చేశాడు అన్నదే చెర చెరగా పోవటం అనుకుంటున్నాడు అమాయకుడు. చూసారంటే ఎంత తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మూడో ఆకాశం అంటే పాతాళలోకం. పాతాళలోకం అండి. పైన పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ, మూడు లోకాలలో ఉన్నవారు యేసు నామంలో వంగునట్లు అని రాయించాడే. ఈ మూడు లోకాల ప్రస్తావన బైబిల్లో తేబడింది. మూడవ లోకం పాతాళ లోకం అయితే దానికి మూడవ ఆకాశం అని పేరుందంటే, రెండవ ఆకాశం మానవ లోకం, మొదటి ఆకాశం పరలోకం అని మనకు అర్థం కావాలి. ఆ పరలోకాన్ని ఎవరు అనుభవించలేదు. ఒక యేసుక్రీస్తే ప్రథమ బలముగా పరలోకానికి వెళ్ళాడు తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వారు ఏ ఒక్కరు లేరు. ఆదాము వాళ్ళకు హేబెలు మొదలుకొని నేటి వరకు మరణించిన నీతిమంతులు ఏ ఒక్కరు పరలోకం వెళ్ళలేదు, ఒక యేసుక్రీస్తు తప్ప. యేసొక్కడే పరలోకానికి ఎక్కిపోయాడు, ఇంకెవరు ఎక్కిపోలేదు. ఆలోచించండి. ఈ తప్పుడు భావజాలాన్ని చెబుతున్నాడండి. వేల మంది ఆయన ముందు కూర్చుంటే ఈ తప్పుడు భావజాలాన్ని చెప్తున్నాడండి. ఎవరు నేర్పించుంటారు ఈ తప్పుడు భావజాలాన్ని, తప్పుడు బోధను, అది సమాజం అంతటి రుద్దుతున్నాడండి. కాబట్టి నువ్వు నేర్చుకోవటం మంచిది, నేర్చుకోవటం మంచిది, నేర్చుకొని మాట్లాడితే మంచిది. షాలేము రాజు గారు మళ్ళీ నువ్వు సుందర్రావు గారిని విమర్శించటం, సుందర్రావు గారి శిష్యుల్ని విమర్శించటం, సుందర్రావు గారు తల్లి సర్పం అంటాం, ఆయన పిల్లలు పిల్ల సర్పాలు అంటాం, నీకేదో పెద్ద వాక్యం తెలిసినట్లు. పిల్ల సర్పాలు కాదు, పులిబిడ్డలు, సింహబిడ్డలు. ఇదిగో అర్థమవుతుందిగా, లేఖనాల మీద వివరంగా తెలిసినటువంటి వ్యక్తులు, లేఖనాలను విశదపరచగలిగిన వారు, లేఖనాలలో ప్రావీణ్యులు ఆయన పిల్లలు. అందుకే నీకు బుద్ధి చెప్తున్నారు. తెలియదు కనుక నీకు తెలియనప్పుడు చెప్పాలి, చిన్నవాళ్ళైనా చెప్పాలి. ఎవడైనా తెలియకోకుండా మాట్లాడితే, వాక్యానికి విరుద్ధంగా మాట్లాడితే వయసుతో సంబంధం లేదు, చెప్పేయటమే చెప్పేయటమే. కాబట్టి అర్థం చేసుకుంటారని కోరుతూ thank you one and all.